సీఎం రేవంత్ రెడ్డితో కలిసి అసెంబ్లీలో అడుగుపెట్టిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ షాక్లో గవర్నర్. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన మాత్రం ఎంతో గొప్ప మహోన్నతమైన భావంతో ఇప్పుడు మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కాపాడడానికి వచ్చిన ఒక మహాదేవుడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుసుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. కలుసుకోవడం మాత్రమే కాకుండా ఆయనతో కొన్ని కీలకమైన విషయాల గురించి కూడా చర్చించారట. ఇక ఏంటంటే, ఇన్నాళ్ళు టీడీపీ రంగ ప్రవేశం నేను చేస్తానా లేనా అంటూ అందరూ కూడా ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూశారు. కానీ ఎట్టకేలకి ఇప్పుడు మాత్రం నేను నా పార్టీ రంగంలో చేరాలని అనుకుంటున్నాను. ఎందుకనంటే దానికి ప్రధాన కారణం నా తాత యొక్క సీనియర్ తారక రామారావు గారి యొక్క అద్భుతమైన కలల్ని, ఆశయాల్ని నేను సాకారం చేయాలని అనుకుంటున్నాను. అందుకోసమని ఇప్పుడు మాత్రం ఈ టీడీపీ పార్టీ రంగంలో చేరాలని అనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. ఎందుకనంటే ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారితో టీడీపీ పార్టీలో మీకు ఎంత అద్భుతమైన స్నేహం ఉందో నాకు తెలుసు. కాబట్టి మీ ద్వారా నేను మాత్రం అసెంబ్లీకి వెళ్తే అదొక అర్థం ఉంటుంది అంటూ ఆలోచించి ఇప్పుడు మాత్రం ఏకంగా మిమ్మల్ని పిలవడానికి వచ్చాను అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారితో చెప్పారట యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. మరి ఈ మాటలన్నీ విన్న తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా కలిసి మరి అసెంబ్లీలో అడుగుపెట్టారట. ఇక దీంతో ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న గవర్నర్ మాత్రం కంగుతిందట. ఏపీ గవర్నర్ వెంటనే ఇదంతా కూడా చూసి ఎంతగానో ఆశ్చర్యపోయారట. ఎట్టకేలకి జూనియర్ ఎన్టీఆర్ గారికి మాత్రం రాజకీయ రంగంలోకి రావాలనే ఆలోచన వచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతేనే ఇప్పుడు మాత్రం టీడీపీ రంగ ప్రవేశం జూనియర్ ఎన్టీఆర్ చేసి ఇంత అద్భుతమైన అసెంబ్లీలో అడుగు పెట్టడం చాలా సంతోషం అంటూ చెప్పుకోవచ్చారట.